Hi hello friends, welcome to my channel. ఈరోజు అడవిలో దొరికే పుట్టగొడుగుల కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. గిరిజన పద్ధతిలో ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, వీటిని నీళ్ళల్లో ఇలా ఐదు నిమిషాలు నానబెడితే వీటికి ఉన్న మట్టి అంతా వదిలి ఇట్లా తెల్లగా వస్తాయి. ఇట్లా తెల్లగా వచ్చిన తర్వాత రెండు మూడు సార్లు నీటిలో కడిగి తీసుకోవాలి. ఫ్రెండ్స్, వీటిల్ని పాల బొడాలు అంటారు. ఇవి భలే టేస్ట్ ఉంటాయి. ఇవైతే గొడుగులు. ఇవి గ్రేవీకి బాగుండవు కానీ ఫ్రైకి అయితే చాలా బాగుంటాయి. గొడుగులతోటి ఫ్రై ఎలా చేయాలో మీకు రాబోయే వీడియోస్లో చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, పుట్టగొడుగుల కూరకి మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కూర ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ఇలా బాండీ పెట్టుకొని బాండీ వేడెక్కిన తర్వాత తగిన నూనెను పోసుకుందాం. కూరకు సరిపడా నూనెను పోసుకుందాం. నూనె వేడెక్కింది కదా, ఆవాలు వేసుకుందాం. చిటికెడు ఆవాలు, ఆనియన్స్ వేస్తున్నాను. టమాటాలను కూడా వేసేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పుట్టగొడుగులను వేసుకుందాం. తగినంత సాల్ట్, కొంచెం పసుపు, తగినంత కారం వేసుకుందాం. కారం వేసిన తర్వాత రెండు నిమిషాలకి ఒక గ్లాసు నిండా వాటర్ పోసుకుందాం.
వాటర్ పోసాక మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. ఇలా దగ్గర పడాక మసాలాని అందులో వేయాలి. మసాలా ఎలా తయారు చేశానంటే ధనియాలు, చెక్క, లవంగాలు, అల్లం, తెల్లగడ్డలు కలిపి ఇలా పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇలా నూనె పైకి తేలింది కదా, ఇప్పుడు ఆ మసాలాని ఇందులో వేసేద్దాం. ఇందులో వేసేద్దాం. కూరంతా ఇలా ఉడికాక దీంట్లో కొంచెం పాలను పోసుకోవాలి. ఈ పాలు మీకు నచ్చితే పోసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. పాలను పోసుకున్న ఐదు నిమిషాల తర్వాత కూరను దించేసుకోవచ్చు. ఫ్రెండ్స్, చూసారా ఎలా తయారైందో? ఈ కూర రైస్లో కంటే దోశలు, చపాతీలు, పూరీలో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దించేద్దాం. చూసారా ఎలా తయారైందో? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.